ఏమైందిరా సీన్గా, రెడీ అయినావా?
రెడీ అయినా అమ్మా, ఇక అయిపోయింది, పోదామా?
పోదాం పారా, మళ్ళీ నీకు ఆఫీస్కి టైం కదా, పొద్దున్నే పోతానయ్యో, పా తొందర పోదాం.
సరేనే అమ్మా, నువ్వా, నేను షూస్ వేసుకొని వస్తా.
సరే సరే, తొందర వెళ్ళు.
శ్వేత, శ్వేత.
ఏంటిది బావా?
ఏం లేదు కానీ ఇక నువ్వు వచ్చి 20 రోజులు అవుతుంది కదా, ఇంకింటికి పోవా ఏంది?
అయ్యో ఏంది బావా గట్లంటున్నావు? అయినా డాడీ చెప్పిండు కదా అత్తమ్మకు నాకు ఇష్టం ఉన్న రోజులు ఉంటా అని.
అవును కానీ చదువుకోకుండా ఏం బుక్కులు తెచ్చుకోలే కదా, ఇంకెట్లా ఎన్ని రోజులని ఉంటావు? చదువుకోవా? జాబు ట్రై చేస్తానా అని అన్నావు, మరి ఏది నీ చదువేది, నీ జాబ్ ట్రై చేసుడేది?
అవును బావా, కానీ నేను కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందామనే వచ్చిన. నేను ఇంటికైనాక మా చదువుకుంటా గాని.
ఏమో ఏమో శ్వేత, నువ్వు ఇక్కడ ఎందుకున్నావో నాకు తెలియదు కానీ నువ్వు మా వెనకాల మాతోటి మంచిగుంటా వెనకాల ఇంకేమన్నా చేసినట్టు నాకు తెలియాలి. చెప్తున్నా శ్వేత, నేను ఏం చేస్తున్నా తెలియదు. నేను డైరెక్ట్ మామయ్యకే ఫోన్ చేసి చెప్తా, ఇక్కడికి రమ్మంట నేను. నీ దిక్కేమన్నా తప్పు గిట్ట నాకు తెలియాలి, చెప్తా, అప్పుడు నీ సంగతి ఏందో చూసుకుంటా నేను.
అయ్యో ఏంది బావా, నేనేం చేసినా మీ వెనకాల? నేనేం తప్పు చేస్తా చెప్పు.
ఏమో శ్వేత, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు కదా, నేనైతే ఇంట్లో చూస్తలేను కదా, నేను రోజు ఆఫీస్కే పోతాన్నా. ఇక అమ్మ వంట చేసి అది చేసేసరికి దానికి సాత కాదు, పంటది సప్పుడేక. నువ్వు వెనకాల ఏం చేస్తున్నావో ఎవరికి తెలుస్తుంది?
అయ్యో ఎందుకు బావా అట్లా అంటున్నావు? అంతగానో నా మీద నమ్మకం లేదా? గంత ఘోరంగా మాట్లాడుతున్నావు.
మాట్లాడు కాదు, నేను warning ఇస్తాను, అర్థమవుతుందా? నేను నీతోటి కోపంగా చెప్తలేను, మంచిగానే చెప్తాన్నా, ఇను శ్వేత. మా మధ్యలోకి వచ్చినామనుకో నేను ఏం చేస్తున్నా తెలియదు, నేను డైరెక్ట్ మామయ్యని పిలిపించి మాట్లాడతా. నీ గురించి మొత్తం చెప్తానా, నీ హస్తం ఉన్నదని తెలవాలి నాకు, అప్పుడు చెప్తా నీ సంగతి.
వా.